హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మా వాడు చూడండి, మనం నీడకు హాయ్ చెప్తున్నా. మా వాడు రాను రాను మొత్తం చిత్రకథ బాగా చేస్తున్నాడు. అగో చూడండి ఫ్రెండ్స్, మా వాడు ఏం చేస్తాడో. అగో నీడను పట్టుకుంటాడు. ఏ అక్కి బాబు, ఏం చేస్తున్నావు బాబు? అక్కి బాబు హాయ్ చెప్పు అందరికి. హాయ్ అక్కి బాబు, హాయ్ హాయ్ చెప్పు బాబు, హాయ్ చెప్పు డాడీ, హాయ్ చెప్పు అందరికి, బాయ్ చెప్పు. మరి హాయ్ చెప్పవద్దు, బాయ్ అను. ఫ్రెండ్స్, మావాడు హాయ్ చెప్తున్నాడు, బాయ్ చెప్తున్నాడు ఫ్రెండ్స్. నాకు బుర్రు బుర్రు బుర్ర ఆడతాను మావాడు, బుర్రు బుర్రు. ఫ్రెండ్స్, మావాడు బుర్రు ఆట ఆడతాడు చూడండి. అక్కి బాబు హాయ్ చెప్పు, హాయ్ హాయ్ చెప్పు బాబు. ఫ్రెండ్స్, మా అక్కి బాబు కోసం నేను బ్రష్ కొన్నా ఫ్రెండ్స్, అక్కి బాబు కోసం. అక్కి నీకోసం బ్రష్ కొనుక్కున్నా, కొన్నా తీసుకో. రేపు పొద్దున బ్రష్ చెయ్యాలి. రా ఆమె తిన్నావా డాడీ? ఆమె తిన్నావా? మా వాడు చూడండి ఎంత అల్లరి బాబు. అక్కి బాబు, రే అక్కి, అక్కి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు మన మీ ఫ్యాన్స్ ని. అక్కి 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 సపోర్ట్ చేస్తలేడు. అక్కి ఆటోలో బిజీ ఉన్నాడు. ఓకే ఫ్రెండ్స్, అక్కి సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. అక్కి సబ్స్క్రైబ్ చేయమని చెప్పు. నాకు సబ్స్క్రైబ్ అంటారు. చాట చెప్పు. ఆ బాయ్ చెప్తున్నాడు ఫ్రెండ్స్, అందరికి సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్తున్నాడు. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? అక్కి బాబు సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పినావా? ఆ okay okay bye friends, subscribe అయితే చేసుకోండి మా అక్కి బాబు కోసం. అక్కి బాబు ఇది చూడు. అక్కి అక్కి డాడీ ఇగో ఇగో అక్కి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Okay bye.